ఏ ఏ ఏ
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవీ మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్, చలో చలో కిలో కిలో.
చాలాసేపు వెయిట్ చేస్తున్నారు అందరూ. ఎప్పుడు చెప్పారు మీకు ప్రెస్ మీట్ టైము? 4 o'clock చెప్పారా? 3:45 చేస్తా ఉన్నాం. ఇప్పుడు చెప్తున్నారు మీ అందరూ చాలాసేపుగా. ఏమైనా ఇచ్చారా తినడానికి? That's good, but there was a communication gap. 5 o'clock మనం పెట్టాలి అనుకున్నాము. సో సారీ ఫర్. మనం ఆల్రెడీ మన జిల్లాలో ఫ్రీ శాండ్ పాలసీని ఇంప్లిమెంట్ చేస్తున్నాము. అందులో భాగంగా ఇంకా strict control and efficient stock yard management చేయడానికి కోసం ఇంకా కొన్ని సిస్టమ్లు మనం ప్లేస్ చేసాము. అది రేపు నుంచి ఆపరేట్ అవుతుంది. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ నేను కొంత చెప్తాను. So first booking and loading వేరే వేరే ప్లేస్లో పెట్టమని చెప్పేసి మనకి ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. సో మనకి బుకింగ్ లోడింగ్ ఇప్పుడు దాకా స్టాక్ యార్డ్లోనే ఉండదు. సో మన జిల్లాలో 3 స్టాక్ యార్డ్ పాయింట్స్ ఉన్నాయి. ఒకటి కుక్కునూరులో ఇబ్రాహీంపేట గణపవరంలో ఉంది, ఇంకా ఒకటి కుక్కునూరు మండలం వింజరంలో ఉంది, ఇంకా ఒకటి ఉంగుటూరులో చేబ్రోలు. సో ఈ 3 శాండ్ పాయింట్స్, శాండ్ డిపోట్స్ మన జిల్లాలో ఉన్నాయి. సో అందులో ఎక్కువ శాండ్ మనకు ఉన్నది ఇబ్రాహీంపేట గణపవరంలో 70,000 మెట్రిక్ టన్స్. మనం ఆల్మోస్ట్ 1.5 మంత్స్ అయింది మొదలుపెట్టి. సో యాజ్ ఆఫ్ now ఇప్పటికీ మనకి ఇంకా 70,000 మెట్రిక్ టన్స్ గణపవరం ఇబ్రాహీంపేట ఏరియాలో ఉన్నాయి. సెకండ్ హైయెస్ట్గా మనకున్న శాండ్ డిపోట్ వింజరంలో ఉంది, 1,000 మెట్రిక్ టన్స్ ఉన్నాయి. ఇంకొకటి ఉంగుటూరులో ఉన్న చేబ్రోలు ఓన్లీ 451 మెట్రిక్ టన్స్ ఉన్నాయి. సో ఈరోజు ఆపరేట్ చేయడానికి ప్రస్తుతానికి ఆ స్టాక్ యార్డ్లోని లారీస్ will come. So అక్కడికే వాళ్ళు మనకు రిసిప్ట్ ఇస్తాము, అక్కడికే వాళ్ళు తీసుకెళ్తారు. సో ఇప్పుడు ఆ క్యూ సిస్టమ్ ఎక్కువ డిలే ఇవన్నీ అవుతున్నాయి కాబట్టి బుకింగ్ ప్లేస్ని మనం 3 సచివాలయంలో పెట్టి ఉన్నాము. సో ఈ 3 స్టాక్ యార్డ్ దగ్గర ఉన్న సచివాలయం, ఫర్ ఎగ్జాంపుల్ ఉంగుటూరుకు చేబ్రోలు 1 సచివాలయం, కుక్కునూరుకు తొండిపాక సచివాలయం, వింజరంకి వింజరం సచివాలయం. సో ఈ సచివాలయం స్టాఫ్, ఈ సచివాలయంని మనం ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ పాయింట్, బుకింగ్ పాయింట్గా మనం పెట్టుకుంటున్నాము. సో ఎవరికైనా శాండ్ కావాలంటే మీ బుకింగ్ పాయింట్ ఈ సచివాలయం, అక్కడ స్టాఫ్ని డ్యూటీ వేసి ఉన్నాము. మీరు అక్కడ వెళ్ళి వాళ్ళ దగ్గర ఒక ఫామ్ ఉంటుంది, మీ డీటెయిల్స్ అంతా ఇస్తే ఆ ఫామ్ ఫిల్ చేసి ఎంత కట్టాలి, ఎన్ని కిలోమీటర్ పడుతుంది కూడా అన్ని క్యాల్కులేషన్ చేసి ఇస్తారు. సో దానికి సంబంధించిన ట్రాన్స్పోర్టేషన్ రేట్స్ కూడా ఇవాళ మేము డిఎల్ఎస్ఎల్ అప్రూవ్ చేయించుకున్నాము. సో ఇందులో మీరు సచివాలయం, నియరెస్ట్ సచివాలయం నేను చెప్పిన ఈ పాయింట్కి వెళ్తే 6 to 6 మనం ఆపరేషన్ చేస్తాము. మీరు వెళ్తే మీకు బుకింగ్ పర్మిట్ లెటర్ ఒకటి ఇస్తారు. ఆ పర్మిట్ లెటర్ డబ్బు కట్టేసి పర్మిట్ లెటర్ తీసుకొని ఆ లారీలో వాళ్ళకి ఒక టైం స్లాట్ అలాట్ చేస్తున్నాము. 2 అవర్స్ బఫర్ పెట్టి 10 to 11, 10 to 12, 2 to 4 ఒక ఆర్గనైజ్డ్గా టైంలో చూసుకొని ఎవరు ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్లో మనం ఇవ్వాలి కాబట్టి వాళ్ళకి ఈ టైం స్లాట్లోనే మీరు వెళ్ళాలి, to avoid the queue system and waiting for a long time. ఇది అవాయిడ్ చేయడానికి కోసం, వచ్చిన వాళ్ళకి తొందరగా మనం లోడ్ చేసి పంపించడానికి కోసం ఆ టైం స్లాట్ ఇచ్చి ఉన్నాము. ఆ టైం స్లాట్ కూడా ఆ పర్మిట్ లెటర్లోనే ఉంటుంది. ఏ టైంకి ఆ లారీ వెళ్తే శాండ్ వాళ్ళకి ఈజీగా క్యూలో వెయిట్ చేయకుండా అవుతుందని చెప్పి ఆ టైంలో మాత్రమే చెక్ పోస్ట్ పెట్టి ఆ లారీలో మాత్రమే ఆ టైంకి ఎవరు ఇచ్చామో ఆ లారీలో మాత్రమే మనకు లోపలికి అలో చేస్తాము. స్టాక్ యార్డ్లో మనం పర్మిట్ చేస్తాము, లోడింగ్ చేసుకుంటాము. సో లోడింగ్ సంబంధించి మన డిటీసీ తరపున, డిపార్ట్మెంట్ తరపున ఒక జేసీబీ మెషిన్ అక్కడ పెట్టి ఉన్నాము. అది మాత్రమే పనిచేస్తుంది. దాని ద్వారానే మనం లోడింగ్ కూడా మనం మొదలు పెడతాము. సో తర్వాత మీకు so at the end of the day మీకు ఒక చలాన్ కట్టినందుకు ఒక చలాన్ వస్తుంది. ఎన్ని కిలోమీటర్ ఏ పాయింట్ నుంచి డ్రా పాయింట్ ఏది, ఎవరు ఏ బెనిఫిషరీ కోసం ఏ పర్పస్ కోసం శాండ్ తీసుకుంటాం కూడా ఆ డీటెయిల్స్ మనం తీసుకుంటాము. As usual Aadhaar card mandatory. Aadhaar కార్డుకు ఒక 20 మెట్రిక్ టన్స్ మాత్రమే అలో చేస్తున్నాము. సో ఆ వెహికల్ వస్తే ఈ డీటెయిల్స్ అంతా ఇస్తేనే మేము అలో చేస్తాము. సో అలో చేసిన తర్వాత వాళ్ళకి ఇచ్చిన స్లాట్లో వెళ్ళి శాండ్ తీసుకోవచ్చు. పర్పస్ మాత్రం క్లియర్గా చెప్పాలి. It is not for any business or middle man purpose, purely for the individual consumption పర్పస్కి మాత్రమే మనం శాండ్ ఇస్తున్నాము. So invoice, booking, consumers mobile number, truck vehicle number మనం డీటీసీ దగ్గర నుంచి ఈ రేటుకి ఇంట్రెస్ట్ అయిన ఎంపానల్డ్ మనకు టిప్పర్స్ లిస్ట్ కూడా మనం తీసుకున్నాము. ఆ నంబర్స్ వరకుమే ప్రస్తుతానికి మేము ఆలోచిస్తాము. అందుకంటే ఎవరికైనా ఎక్కువ కావాలంటే you can always come and empanel in the list. So DTC ద్వారా మీరు కూడా ఎన్రోల్ చేసుకోవచ్చు. మనం ఓన్లీ 3 రకాల వెహికల్సే ఆలోచిస్తున్నాము. ట్రాక్టర్స్ ఒకటి, 6 టైర్ టిప్పర్ ఒకటి, ఇంకా ఒకటి 10 టైర్ టిప్పర్స్. ఇది 3 మాత్రమే మేము అలో చేస్తున్నాము. 12 టైర్ టిప్పర్స్ మేము ప్రస్తుతానికి అలో చేయట్లేదు. So only 20 metric tons allowed కాబట్టి ఈ 3 రకాల వెహికల్కే ఈ శాండ్ డిపార్ట్కి పర్మిషన్ ఉంది. సో ఆ పర్మిట్ లెటర్ లేకుండా ఏమైనా వెహికల్స్ ఎక్కడైనా ఆ ఏరియాలో తిరిగితే we will seize it. Now only we are warning it also. తర్వాత ట్రాన్స్పోర్టేషన్ సంబంధించి నేను చెప్పాను, మెట్రిక్ టన్స్ ఎన్ని ఉన్నాయో కూడా మీకు చెప్పాను. సో ఇంకా ఇన్ఫర్మేషన్ మనం ఆల్రెడీ రేట్ ఫిక్స్ చేసుకున్నాము. ఆ రేట్ ఆ శాండ్ డిపాట్ ఆపరేట్ చేయడానికి కోసం మాత్రమే మనం శాండ్ is free only, కానీ ఆపరేషన్ కాస్ట్ కింద కొన్ని మనం రేట్ ఫిక్స్ చేస్తాము. అది మళ్ళీ చెప్తాను, ఆ రేట్లో ఏం మార్పులు లేవు. చేబ్రోలు 538 రూపీస్, ఇబ్రాహీంపేట గణపవరం 210 రూపీస్, వింజరం 362 రూపీస్, ఈ రేటే ఉంటుంది. ఇప్పుడు మేము కొత్తగా ఏం రేట్ ఫిక్స్ చేసామంటే అన్ని చోట్ల యూనిఫామ్ రేట్ ఉండాలి. కొంతమంది వెయిటింగ్ ఛార్జెస్ అని దూరంగా ఉందని చెప్పేసి పెర్ కిలోమీటర్ రేట్లు ఎక్కువ మనకు అడుగుతున్నారని చెప్పేసి ఇప్పుడు యూనిఫామ్ రేట్ డిఎల్ఎస్సిలో మేము ఫిక్స్ చేయడం జరుగుతుంది. సో మనం tractor with trailer 4 to 5 tons ఉన్న ట్రాక్టర్కి కొన్ని రేట్లు ఫిక్స్ చేసి ఉన్నాము.
6 tyre goods carriage 10 ton capacity ఉన్న ట్రాక్టర్స్కి, డీలర్స్కి కొన్ని ఫిక్స్ చేసి ఉన్నాము. 10 టైర్ గూడ్స్ క్యారేజ్కి కొన్ని ఫిక్స్ చేసి ఉన్నాము. ఈ రేట్ షీట్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ rate, if you want me to read about, 0 to 10 kilometers పరిధిలో ఉన్న ట్రాక్టర్కి 800 rupees is rate. 10 to 20 kilometers tractor అయితే 1200 rupees. 20 to 30 kilometers అయితే 1800 రూపీస్ మనం ఫిక్స్ చేసింది. 30 to 40 kilometer పైన మోస్ట్లీ ట్రాక్టర్ వాడట్లేదు, ఆయన కూడా రేట్ మనం డిఎల్ఎస్లో ఫిక్స్ చేసుకున్నాము, ₹35 per kilometer. More than 40 kilometers అయితే ట్రాక్టర్కి రేట్ ఏదంటే ₹35 per kilometer. ఇది ట్రాక్టర్ సంబంధించిన రేట్లు. ఆల్రెడీ మన డిటీసీ గారు అందరితోటి మాట్లాడి ఫీల్డ్లో ఉన్న రేట్లు కనుక్కొని ఈ రేట్లు అరైవ్ అవ్వడం జరుగుతుంది. డిఎల్ఎస్లో అప్రూవ్ చేసుకున్నాము. 6 టైర్ గూడ్స్ క్యారేజ్ అయితే 0 to 10 kilometers mostly tractor వాడుతున్నారు, కానీ ఎవరికైనా అట్లా somebody owning this vehicle 1540 rupees మేము ఫిక్స్ చేసుకున్నాము. 10 to 20 kilometers అయితే 2420 rate. 20 to 30 kilometers అయితే 3300 rupees. 30 to 40 kilometers అయితే ₹80 per kilometer. More than 40 kilometers కూడా 6 టైర్ గూడ్స్కి ఇదే మేము ఫిక్స్ చేసుకున్నాము. ఇంకా 10 టైర్ గూడ్ క్యారేజెస్కి వస్తే ఇదే మనకి ఇప్పటికి ఈ ప్యాటర్న్ చూస్తే లాస్ట్ 1.5 మంత్స్లో ఎక్కువ మనం వాడిన వెహికల్ కూడా, వస్తున్న వెహికల్ కూడా ఇవే. సో ఈ వెహికల్ చూస్తే 0 to 10 కిలోమీటర్కి 2000 రూపీస్ పెట్టుకున్నాము. 10 to 20 kilometers 3000 rupees పెట్టుకున్నాము. 20 to 30 kilometers ₹4300 మాత్రమే. 30 to 40 kilometers and దానికంటే ఎక్కువ ఉంటే ₹120 kilometers, 20 rupees per kilometer. So ఇదే రేట్లు. ఈ రేట్ కంటే లారీ వాళ్ళు ఎవరు, టిప్పర్స్ కానీ ఎవరు ఎక్కువ అడగడానికి లేదు. There will not be any waiting charges because there will not be any waiting. రేపు ఒకరోజు చూసి సిస్టమ్ని ఇంకా ఏమైనా ఇష్యూస్ వస్తే కూడా మేము స్ట్రీమ్ లైన్ చేసుకుంటాము. తర్వాత ఇంకా శాండ్ అందుబాటులో ఎక్కువ ఉండడానికి కోసం 3 డీసిల్టేషన్ పాయింట్స్ని మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఐడెంటిఫై చేసి ఉన్నారు. సో ఇరిగేషన్ గుట్టాల 1 పోలవరంలో ఉన్నాయి 3 పాయింట్లమే. గుట్టాల 1, గుట్టాల పట్టిసీమ అని చెప్పేసి అక్కడికి అరౌండ్ ఒక 40 క్యూబిక్ మెట్రిక్స్ ఇప్పటికి ఉన్నాయి. సో ఈ ప్రాసెస్లో ఉన్నాము. ఈ తొందరగా మనం pollution control and all the CTO, CTE, environment clearance తీసుకొని ఇది కూడా మనం అందుబాటుకు తీసుకొస్తాము. ఇంకా ఇంపార్టెంట్ ఏదంటే ఇప్పుడు మనకు ఏమైనా కంప్లైంట్ చేయవలసి అంటే టోల్ ఫ్రీ నెంబర్ ఏదంటే 08812234014. సో ఇది 24x7 duty draft చేసి ఉన్నాం. ఎవరో ఒకరు ఫోన్ ఎత్తుతారు. మళ్ళీ చెప్తాను, 08812234014. సో ఎవరికైనా ఏమైనా కంప్లైంట్ ఉంటే ఈ నెంబర్కి దయచేసి ఫోన్ చేయండి. So this we will be available. ఏమైనా ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ అయితే మీకు వెయిటింగ్ పీరియడ్ ఎక్కువ ఉంటే ఏరియాలో ఇంకా ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా please complaint, we will immediately respond to it. అది కాకుండా మనకు స్టేట్ టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి ఉంది, 1800 5994599. So ఈ number state toll free number sand సంబంధించి మళ్ళీ చెప్తాను, 1800 599 4599. ఈ నెంబర్ కూడా మీరు ఫోన్ చేయవచ్చు.
మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, 3 piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద 2 కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం 950 రూపాయలు మాత్రమే. 3 కుర్తీస్ కేవలం 999 రూపాయలు మాత్రమే. 2 రౌండ్ కుర్తీస్ 999 రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై 30% డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై అప్ టు 25% డిస్కౌంట్. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా ఫోన్ నెంబర్స్ 9848555366 మరియు 9848555367.
అండ్ ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వడం జరిగింది, dmgaapsandcomplaints@yahoo.com ఒక ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వడం జరిగింది. ఇది మీకు నోట్స్లో ఇస్తాము. So these are the arrangements which we have made. ఇప్పుడు దాకా అన్నీ ఒకే చోట్ల ఉండదు, ఇప్పుడు విడివిడిగా పెట్టి వాళ్ళకి సఫిషియంట్ ట్రైనింగ్ ఇచ్చి ఆన్లైన్లో ఒక సిస్టమ్ పెట్టుకొని రోజు డిస్ట్రిబ్యూషన్ కూడా ఆన్లైన్లో చూస్తున్నట్టు నేను కానీ ఎస్పీ కానీ ఎట్లా చూడొచ్చు and all the line departments అది కూడా మనం మెకానిజం పెట్టుకున్నాము. ఇంకా వెయిటింగ్ పీరియడ్ లేకుండా మీరు ఏ టైంలో వెళ్ళొచ్చు అని కూడా ఒక 2 అవర్స్ టైం గ్యాప్ ఇచ్చేసి వెళ్ళడానికి కూడా చెప్పి ఉన్నాము. This toll free number already మనకు యాక్టివేట్లోనే ఉంది, కంప్లైంట్స్ కూడా వస్తున్నాయి, రాగానే మనం ఇమీడియట్గా రెస్పాండ్ కూడా అవుతున్నాము. ఇది కాకుండా కొత్తగా మనకు ట్రాన్స్పోర్టర్స్ అందరూ కలిపి మనం మీటింగ్ పెట్టేసి ఒక రేట్ కూడా అరైవ్ అయి ఉన్నాము. ఇంకా ఈ రేటుకి మీరు ఒప్పుకుంటే సరిపోతుంది. మీరు చలాన్ పాయింట్ చలాన్ కట్టినప్పుడు కూడా డిస్టెన్స్ ఆన్లైన్లో చూసుకొని దానికి తగ్గినట్టు క్యాల్కులేషన్ చేసి మీకు ఇంకా ఇవ్వబడుతుంది. These are the instructions from my side.
Honorable CM garu and the government's vision is to ensure free and fair sand policy. దానిలో భాగంగా ఎవరైతే జెన్యూన్ కస్టమర్స్ ఉంటారో వాళ్ళకి ఇబ్బంది లేకుండా, తక్కువ వెయిట్ టైం తోటి ఎక్కువ ఇబ్బంది లేకుండా ఫాస్ట్గా శాండ్ అందచేయడము, అలాగే అక్రమంగా ఎవరైనా శాండ్ తరలించినా కానీ లేకపోతే హోర్డ్ చేసినా కానీ వాళ్ళ మీద స్ట్రిక్టెస్ట్ ఆఫ్ యాక్షన్ తీసుకోవడం, దాని గురించి పోలీస్ వ్యవస్థ కలెక్టర్ మేడం తోటి అండ్ అదర్ డిపార్ట్మెంట్స్ తోటి will closely cooperate and work. దీని ద్వారా శాండ్ ఏదైనా అదర్ స్టేట్స్కి కానీ పర్మిషన్ లేని ప్రాంతాలకు కానీ డైవర్ట్ చేస్తే ఆపడానికి we are going to set up permanent check post and CCTV surveillance, దాని తర్వాత మాకు ఇంటెలిజెన్స్తో కూడా రౌండ్ the clock raids చేయడం కూడా జరుగుతుంది. And even one appeal from my side, ఏదైతే మీకు కస్టమర్స్కి కానీ ట్రాన్స్పోర్టర్స్ కానీ ఆ స్లిప్ ఇచ్చారో దాంట్లో అన్ని డీటెయిల్స్ ప్రాపర్గా ఉండేటట్లు చూసుకోండి. అండ్ ఇచ్చిన రూట్ని డీవియేట్ చేసి వేరే ఏరియాస్కి వెళ్ళొద్దు. అండ్ if your vehicle ఏదైనా ప్రాబ్లం వచ్చింది, బ్రేక్ డౌన్ అయింది, టైం స్లాట్ నుంచి మూవ్ అయింది, immediately you need to alert the toll free number. తర్వాత పట్టుకున్నప్పుడు ఇలా వెహికల్ ప్రాబ్లం వచ్చింది అట్లాంటివన్నీ చెప్తే మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు. సెకండ్ థింగ్, ఈ ఏదైతే కొంతమంది చిన్న చిన్న ట్రాక్టర్స్ వాళ్ళు ఈ ప్రాపర్ పర్మిషన్ లేకుండా దగ్గర అవసరాలకని తొందరపడి లోకల్ రీచెస్లో తీసుకోవడం లాంటివి చేస్తారు. అలాంటివి చేస్తే unnecessarily will get into trouble. ఈ శాండ్ పాలసీ ఫైన్తో పాటు MMDR act కావచ్చు, 379 IPC కావచ్చు, నా కొత్త చట్టాల ప్రకారం మనం ఎవరైతే రిపీట్ అఫెండర్స్ ఉంటారో వాళ్ళ మీద ఆర్గనైజ్డ్ క్రైమ్ సెక్షన్స్ కూడా పెట్టి రిమాండ్ కూడా పంపించడానికి అవకాశం వస్తుంది. కాబట్టి I warn all those ఎవరైతే అక్రమంగా శాండ్ తరలించడానికి ప్రయత్నం చేయడానికి ట్రై చేస్తారో వాళ్ళు ముందుగానే మానుకోవడం మంచిది. అండ్ జెన్యూన్ ఎవరెవరు కస్టమర్స్ ఉంటారో will ensure that వాళ్ళు ఫాస్ట్గా వాళ్ళ శాండ్ వాళ్ళకి రీచ్ అవ్వడానికి will facilitate from our side. Thank you.
Madam కూడా జరుగుతుంది కొన్ని సందర్భాల్లో. దానికి సంబంధించి ఇప్పటికే మీకు ఫిర్యాదులు కూడా వచ్చాయి. దాని మీద ఎలాంటి
సో దాని మీద ఏం చేసామంటే అది కరెక్టే, because మనం కూడా ఫ్లడ్ టైంలో కుకునూరు వెళ్ళినప్పుడు we have to cross Aswaraopeta and go ఉంది. అందువల్ల ఏం చేసామంటే ఈ కంప్లైంట్స్ మాకు వచ్చింది, రిక్వెస్ట్ మనం DTC side నుంచి వచ్చింది. మన లారీ ప్రాపర్ బెనిఫిషరీ ఆ ఏరియా దాటి మన దగ్గరికి రావాల్సింది వచ్చింది కాబట్టి ఎక్కడ ఆపుతున్నారని చెప్పేసి. So what we design is ఒక పర్మిట్ లెటర్ని ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చాము. అందులో పేరు, ఊరు, అన్ని డీటెయిల్స్ మామూలుగా ఆధార్ నెంబర్ అన్నీ ఉంటుంది. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది, వయా ఏ రూట్లో వెళ్తుంది అని కూడా మనమే అటెస్ట్ చేసి ఇస్తున్నాం. కాబట్టి ఆ పర్మిట్ లెటర్ చూపించమని ఆల్రెడీ తహసీల్దార్ చెప్పి కోఆర్డినేషన్ మీటింగ్ చెక్ పాయింట్లో పెట్టుకున్నాం. మన ఎస్పీ గారు కూడా మన ఏ పర్మిట్ లెటర్ ఇస్తున్నాం కాపీ కూడా శాంపుల్ కూడా ఇచ్చాము. సో అందులో డ్రైవర్ ఎవరు, బండి ఎవరు, what is how many metric tons are taking, purpose ఏంటి, ఓనర్ బెనిఫిషరీ ఎవరు, ఏ రూట్ వెళ్తున్నాయి, ఏ రోజుకి నేను పర్మిట్ ఇచ్చాను. Because okay vehicle మళ్ళీ రేపు అదే పర్మిట్ తోటి వెళ్ళొచ్చు కాబట్టి డేట్ టైం అన్ని స్టాంప్ చేసి ఇస్తున్నాం కాబట్టి అది కూడా మన గవర్నమెంట్ తరపులో మన అడ్మినిస్ట్రేషన్ తరపులో ఇస్తున్నాం కాబట్టి ఇంకా పర్మిట్ లెటర్ చూపిస్తే సరిపోతుంది. ఆ పర్మిట్ లెటర్ కూడా ఎవరు ఇమీడియట్ చేయకుండా కాపీ చేయకుండా మేము మోడల్ చేస్తున్నాం. సో that అది ఎవరు మిస్యూజ్ చేయరు, అది కాపీ చేసుకుని వేరే మార్గంలో వాడలేరు.
అంటే తెలంగాణ అధికారులకు ఈ విషయం తెలియజెప్పలేదు.
నో, మనం కోఆర్డినేషన్ మీటింగ్ పోలీస్ సైడ్లో ఎనీవేస్ మన ఎస్పీ గారు will take the lead. తహసీల్దార్కి అక్కడ కోఆర్డినేషన్ మీటింగ్ లోకల్ అక్కడికి కాబట్టి అశ్వరావుపేటలో ఇష్యూ వస్తున్నాయి కాబట్టి ఆల్రెడీ తహసీల్దార్కి ఈ రోజు ఇన్ఫార్మ్ చేయమని చెప్పాము. ఇంకా ఇలాంటి ఏమైనా ఇష్యూస్ వస్తే కూడా కంట్రోల్ రూమ్లో అప్రోచ్ అవ్వండి. We already try to stop it. రేపు నుంచి ఇంకా ఏమైనా ఇష్యూస్ ఉంటే please always tell us, we will be immediately responding to it also. రేపు నుంచి ఈ ప్రాబ్లం రాకుండా we are trying at level best.
ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో ప్రాబ్లం వచ్చేసరికి ఆ శాండ్ కుక్నూరు నుంచి తెచ్చుకునేది, ఇబ్రహీంపేట నుంచి తెచ్చుకునేది గరక ఇసుక వస్తుంది, మాకు సాదా ఇసుక కావాలి, సన్న ఇసుక, అది కొవ్వూరులోనే అవైలబుల్ ఉంటుంది. మాకు కొవ్వూరు నుంచి కూడా పర్మిషన్ కావాలని అంటున్నారు.
ఎస్, మనకి యూజువల్గానే చింతలపూడి, నూజివీడు ఏరియా వాళ్ళు కోవూరులో తీసుకోవడం అలవాటు ఉంది. సో ఈ రిక్వెస్ట్ మనకు కూడా వచ్చినాయి. సో ఇప్పుడు జిల్లా టు జిల్లాలో శాండ్ తీసుకోకూడదని చెప్పేసి ఎలాంటి రూల్స్ లేవు. ఎక్కడైనా ఇంటర్నల్గా మన ఆంధ్ర లోపల తీసుకోవచ్చు. మనకు ఆల్రెడీ ప్రాక్టీస్ ఉంది కాబట్టి మనం ఏం చేసామంటే, మన DLSA is the highest authority in the district. So DLSA committee members తోటి మనం ఒక రిప్రజెంటేషన్ లాగా తయారు చేసుకుని, ఇప్పుడు మనం మా జిల్లా వాళ్ళు ఎవరైనా కొవ్వూరులో ఈ రెండు ఈ నూజివీడు అండ్ చింతలపూడి ఏరియాలో ఉండే వాళ్ళు ఎక్కువ అక్కడికే తీసుకుంటారు కాబట్టి కొవ్వూరులో ఏమైనా మీకు స్పెషల్ పర్మిట్ కావాలంటే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున మేము ఇస్తాము, but please allow the sand అని చెప్పేసి ఆ డిఎల్ఎస్సికి నిన్ననే లెటర్ ఒకటి అడ్రస్ చేసాము. ఫోన్లో కూడా మాట్లాడతాము. సో వాళ్ళకి నో ఇలా ర్యాండమ్గా anybody is coming, so please authorize అంటే కూడా మేము ఆథరైజ్ చేసి ఇవ్వడానికి రెడీగా ఉన్నాం, మాట్లాడుతున్నాము. సో that మన వాళ్ళు వెళ్తే శాండ్ ఇవ్వడానికి కోవూరు నుంచి కూడా. So that is action we take. ఎస్టర్డేనే మాకు లెటర్ రాసి ఫోన్లో మాట్లాడాము. Will follow it up.
Madam గారు, 6 to 6 time పెట్టుతున్నారు కానీ అక్కడ స్టాక్ పాయింట్ వద్ద 11 వరకు అసలు లోడింగ్ స్టార్ట్ అవ్వట్లేదు.
Yeah,
దానికి ఎక్కువగా ఉంటుంది అనేది కూడా పెద్ద కంప్లైంట్స్ వస్తుంది.
సో మనకి ఇప్పుడు ఫ్లడ్ సీజన్, సో మీ అందరూ అది కూడా గుర్తుపెట్టాలి. సో అక్కడ రోడ్ ఎట్లా ఉంటుంది, పెద్ద పెద్ద టిప్పర్స్లో వస్తున్నాయి. సిస్టమ్ స్లోగానే we are improving, but so far flood ఒకటి వల్ల, వర్షం వల్ల కొంచెం వర్షం తగ్గితేనే మేము లోడింగ్ స్టార్ట్ చేస్తాం. మేము కూడా ఫాలోఅప్ చేసాం. We are also aware of the situation. ఈ డిలేకి కారణం ఏదంటే this is the problem, because వర్షం వచ్చినప్పుడు వర్షం వస్తుంది, ఆగుతుంది, మళ్ళీ సన్నీ డే వస్తున్నాయి. క్లైమేట్ is differing కాబట్టి they couldn't immediately 6 o'clock అయితే డాట్ 6 o'clock start చేయలేక ఉన్నాము, only because of the monsoon season. So మనకి ఇప్పుడు కొంచెం కొంచెంగా monsoon is also withdrawing, so sunny days start అవ్వడం మొదలైంది. సో ఇంకా ఇలాంటి ఇబ్బంది రాదు. 6 o'clock only operation పరంగా మేము ఇప్పుడు ఆపరేట్ చేయలేదు because there is a huge rain కాబట్టి అలాంటి ఇష్యూస్ తప్ప వేరే ఏమీ మా దృష్టికి రాలేదు. బట్ అది కూడా లేకుండా we will also ensure
జంగారెడ్డిగూడెంలో stock point పెట్టాలని చాలా మంది.
స్టాక్. అది ఆ ఇష్యూ మనం గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాము. ఇప్పుడు స్టాక్ యార్డ్ మనకు ఒకటే ఉంది, అది మూడు ఉన్నాయి. అయినా కూడా కుక్కునూరు శాండే గుడ్ క్వాలిటీ శాండ్ అని ఒక ఇది ఉంది. సో ఆ స్టాక్ పాయింట్ ఇంకా వేరే చోట్ల ఎస్టాబ్లిష్ చేయడానికి పర్మిషన్ కూడా అడిగి ఉన్నాము. As and when some instruction comes from the government, we'll immediately establish చేస్తాం. ఓకే.
మేడం, ఉంగుటూరు చేబ్రోలు స్టాక్ పాయింట్లో ఇసుక లేదండి. ఉన్న ఇసుక అది పనిచేయట్లేదు అంట. ఇక్కడ దీనికి ఏమైనా ప్రత్యామ్నాయం, ఈ ఏరియా వాళ్ళు కుక్కునూరు వెళ్ళాలంటే ట్రావెలింగ్ ఖర్చు చాలా ఎక్కువ అయిపోతుంది అనేది ఫీల్ అవుతున్నారు. దానికి ఏమైనా సొల్యూషన్?
నో, అది వాస్తవమే. అది కూడా మనం అడ్మినిస్ట్రేషన్ దృష్టికి తీసుకెళ్ళాము. What is the issue we are facing in district నిన్న కూడా డీటెయిల్గా అడగడం జరిగింది. మనం ఇన్ఫార్మ్ కూడా చేసాము. సో అక్కడ శాండ్ సాయిల్ కలిపి ఉన్నాయి. It is not a good quality sand. కానీ అర్బన్ ఏరియా ఎక్కువ చేబ్రోలు చుట్టువైపు ఉన్నాయి కాబట్టి మనకు అక్కడ హై డిమాండ్ ఉంది అని కూడా చెప్పడం జరిగింది. We are waiting for further instructions. Instructions రాగానే తొందరగా ఇప్పుడు ఎస్టాబ్లిష్ చేయమని చెప్తే we will do. In the mean time desiltation points కూడా మనం ఇరిగేషన్ వాళ్ళు ఇప్పుడు మాన్సూన్ సీజన్ తగ్గిపోయింది కాబట్టి ఇప్పుడు డీసిల్టేషన్ చేయాలి, because it is all highly silted. So అది పనికి వస్తున్న శాండ్ అని కూడా మనం ఉన్న ఇరిగేషన్ అది ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ కోసం వెయిట్ చేస్తున్నాం. అది కూడా రాగానే మనకు మంచి క్వాలిటీ శాండ్ ఉంటుంది. ఇప్పుడు ఎక్కువ చోట్ల పెట్టడానికి మాత్రం we are We are waiting the instructions from the government.
అంటే శాండ్ బుకింగ్ అక్కడ మూడు సచివాలయాల్లోనే కాకుండా జిల్లాలో ఎక్కడ ఏ గ్రామం వాళ్ళు ఆ గ్రామంలోనే బుక్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుందంటారు?
సో ఇప్పుడు మనం ఇప్పుడు ఈ టెంపరీ అరేంజ్మెంట్, ఇది పర్మనెంట్ కాదు. సో మనం కూడా సిచ్యువేషన్ ఎట్లా వస్తున్నాయి దాన్ని బట్టి ఇవాల్వ్ అవుతున్నాము. సో ఇది ఎందుకు అరైవ్ అయ్యామంటే ప్రస్తుతానికి ఏ ప్యాటర్న్ ఎట్లా ఇప్పుడు మనకున్న అదే 3 శాండ్ డిపోట్సే, కానీ ఇప్పుడు ఏం జరిగిందని కనుక్కుంటే లారీ బెనిఫిషియరీ అక్కడ వస్తున్నారు, అక్కడికే బుక్ చేసుకుని వెళ్తున్నారు. ఇప్పుడు దాకా ఏలూరులో పెట్టమని ఎలాంటి కంప్లైంట్స్ రాలేదు కాబట్టి ఎగ్జిస్ట్ సిస్టమ్ని అట్లానే పెట్టాము. కానీ రెండు డిఫరెంట్ డిఫరెంట్ పాయింట్లు పెట్టాలి కాబట్టి సచివాలయం పెట్టాము. రేపు ఏలూరులో కూడా మీరు ఇప్పుడు ఎట్లయినా మనం సెప్టెంబర్ 11కి ఆన్లైన్ సిస్టమ్ ఫుల్ ఫ్లెజ్డ్గా మనకు వచ్చేస్తుంది. టెంపరీ అరేంజ్మెంటే. అందులోపల ఇంకా రిక్వెస్ట్ ఎవరికైనా వస్తే కూడా we will try to make some immediate arrangements. So ఇప్పుడు ఎగ్జిస్టింగ్ సిస్టమ్ని కొంచెం విడివిడిగా లొకేషన్ పెట్టడం, ఇంకా కొంచెం ఎక్కువ లీకేజ్ లేకుండా పిల్ఫరేజ్ లేకుండా చూసుకోవడం అది చేస్తున్నాం.
బుకింగ్స్కి లిమిట్ ఏం లేదు కదా మేడం, ఎంతమంది వచ్చినా బుక్ చేసుకుంటారు.
నో, ఒక్క ఆధార్ కార్డుకి 20 మెట్రిక్ టన్స్, అది కూడా ఒక రోజు తీసుకోవాలి అని మాత్రమే మనం లిమిట్ పెట్టాము. అదే రూల్సే ఫాలో అవుతున్నాయి, రూల్స్ ఏం మార్చలేదు. Okay, thank you very much for coming.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
శ్రావణ మాసం శుభకర మాసం మనసారా వినరండి. భూలోకంలో దేవలోకమే కనిపించెనుగా చూడండి. ప్రతి ఆడపడుచులో భక్తి భావమే కలిగించెను ఈ మాసం. ప్రతి ఇంటిలోని శుభమంగళకరమే అందించెనుగా ఈ మాసం.
ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జ్యువెలరీ విభాగంలో శ్రావణం స్వర్ణ సంబరాలు. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా లక్ష్మీ రూపులపై తరుగు 3% మాత్రమే. ప్రత్యేక విభాగంలో డిజైనర్ వెండి ఆభరణాల లేటెస్ట్ కలెక్షన్స్. మీ జాతకానికి అనుగుణంగా సర్టిఫికేట్ కలిగిన జాతిరాళ్లు లభించును. అక్షయ సిరిలో సభ్యులుగా చేరండి. 60% వరకు తరుగులో రాయితీ పొందండి. కనకధార గోల్డ్ స్కీమ్లో సభ్యులుగా చేరండి. తరుగు మజూరీ లేకుండా మీ మనసుకు నచ్చిన 916 బంగారు ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇంట శుభం, సౌభాగ్యం, సంతోషం కలగాలని కోరుకుంటూ మీ చందన బ్రదర్స్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.